అంతరిక్ష రంగంలో భారత్ ఈ ఏడాది కొత్త శిఖరాలను అధిరోహించింది. భారతీయ అంతరిక్ష పరిశోధన సంస్థ ISRO, US space agency NASA, European space agency ESA సహా ప్రపంచంలోని అనేక అంతరిక్ష సంస్థలు విశ్వం గుట్టు విప్పేందుకు ఎప్పటికప్పుడు కొత్త మిషన్లను చేపడుతున్నాయి. 2024 సంవత్సరం అంతరిక్ష రంగానికి చాలా ప్రత్యేకమైంది.
ఈ సంవత్సరం అంతరిక్ష సంస్థలు యూరోపా క్లిప్పర్, ప్రోబాతో సహా అనేక మిషన్లను ప్రారంభించాయి. ఇస్రో డిసెంబర్ 5, 2024న శ్రీహరికోటలోని సతీష్ ధావన్ అంతరిక్ష కేంద్రం నుండి PSLV C-59 rocket సహాయంతో ప్రోబా 3 మిషన్ను ఉపయోగించింది. ఈ మిషన్లో రెండు ఉపగ్రహాలు కరోనాగ్రాఫ్, ఓ కల్టర్ సూర్యుడి కరోనాను అంటే సూర్యుడి బయట పొరను అధ్యయనం చేస్తాయి. ఓ కల్టర్ ఉపగ్రహం కృత్రిమ సూర్యగ్రహాన్ని సృష్టిస్తే, కరోనాగ్రాఫ్ సూర్యుడి కరోనాపై పరిశోధన చేస్తోంది. సూర్యుడి కరోనా నిర్మాణం, సౌర తుఫాన్లపై అధ్యయనం చేస్తోంది. Elon Musk company space X ఈ ఏడాది సెప్టెంబర్లో పోలారిస్ డాన్ ప్రారంభించింది. ఈ మిషన్లో వ్యోమగాములను నింగిలోనికి పంపింది. స్పేస్ ఎక్స్ డ్రాగన్ క్యాప్సూల్స్ వ్యోమగాములను నింగిలోకి తీసుకెళ్లింది. మిషన్ సమయంలో తొలిసారిగా స్పేస్లో ప్రైవేట్ స్పేస్ వాక్ నిర్వహించింది. భూమికి తక్కువ కక్ష్యలో శాస్త్రీయ పరిశోధన, సాంకేతిక పరీక్షలు నిర్వహించారు. స్పేస్ ఎక్స్ తయారు చేసిన సూట్ని పరీక్షించడంతో దాదాపు 40 రకాల పరిశోధనలు చేపట్టారు. మైక్రోగ్రావిటీలో మనిషి శరీరం పనితీరు, కిడ్నీల పనితీరు, కిడ్నీల్లో రాళ్లు ఏర్పడడం, స్పేస్ సిపిఆర్ ప్రొసీజర్ తదితర అంశాలపై అధ్యయనం నిర్వహించారు.